హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Anushareddyvlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకా ఇవాళ రెసిపీ వచ్చేసి పుదీనా కొత్తిమీర పచ్చడి అండి. వేడి వేడి అన్నంలోకి అయితే చాలా చాలా బాగుంటుంది. పచ్చళ్ళు ఇష్టపడే వాళ్ళకైతే ఇది బాగా నచ్చుతుంది. ఒక్కసారి నేను చెప్పిన విధంగా తప్పకుండా ట్రై చేయండి. సో అంతకంటే ముందు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ ఎవరైనా ఫాలో అయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే ఫ్రెష్గా ఉన్న ఇలా పుదీనా అయితే తీసుకున్నానండి. ఒక కట్ట తీసుకున్నాను. ఇంకా ఆకులన్నీ కూడా తెంపుకొని టూ త్రీ టైమ్స్ అయితే వాటర్లో వేసుకొని మంచిగా కడిగి పెట్టుకున్నాను. తర్వాతనైతే కొత్తిమీర కూడా వాష్ అయితే చేసుకున్నాను. పచ్చడిలోకి సెవెన్ టు ఎయిట్ వరకు అయితే గార్లిక్ కూడా ఇలా పొట్టు తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ అయితే ఫస్ట్ ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని కడాయి కొంచెం హీట్ అయిన తర్వాత టూ త్రీ టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా సెవెన్ టు ఎయిట్ వరకు అయితే తీసుకొని ఇలా మధ్యలోకి అయితే కట్ చేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసుకుంటున్నాను. ఫస్ట్ ఒక టూ మినిట్స్ అయితే ఇలా ఫ్రై చేసుకోండి. మూతనైతే పెట్టేస్తున్నాను. ఆయిల్ అంతా కూడా బయటికి పడుతుంది. సో అందుకని టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే పచ్చిమిర్చి ముక్కలన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయాయి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ పల్లీలు, వన్ టేబుల్ స్పూన్ మినపప్పు, వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక్కసారి ఫ్రై చేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి కూడా వేసుకొని ఒక్కసారి ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి అయితే త్వరగా అయితే వేగిపోతాయి. సో ఇప్పుడైతే అన్ని వేగిపోయిన తర్వాత ముందుగా మనమైతే ప్రిపేర్ చేసుకున్న పుదీనా కొత్తిమీర వేసుకొని టూ మినిట్స్ మాత్రం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా నేనైతే లో ఫ్లేమ్ మీద పెట్టి మాత్రమే వేయించుకున్నాను. ఇంకా పుదీనా కొత్తిమీర అయితే కొంచెం క్రిస్పీ అయ్యేంత వరకు అయితే వేయించుకోవాలి. తర్వాతనైతే కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇప్పుడు అన్నీ కూడా బాగా వేగిపోయాయి. లాస్ట్ ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు అయితే నువ్వులు కూడా వేసుకున్నాను. వన్ టేబుల్ స్పూన్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా చల్లారనివ్వాలి అండి. మొత్తం కూడా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా మనం ఫ్రై చేసుకున్న మిశ్రమం అంతా కూడా వేసుకోవాలి. నెక్స్ట్ చింతపండు అయితే వేస్తున్నానండి. కొంచెం సేపు నేను వాటర్లో అయితే వేసాను, ఎందుకంటే క్వాంటిటీ అనేది తక్కువగా ఉంది కాబట్టి. సో నానబెట్టి అయితే చింతపండు యాడ్ చేసుకున్నాను. మీరు కావాలి అనుకుంటే కొంచెం డ్రైది యాడ్ చేసుకోండి, చాలా డేస్ వరకు నిల్వ ఉంటుంది. Next one and half tablespoon అయితే సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ కూడా ఎక్కువగానే పడుతుంది పచ్చడిలోకి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మిక్సీ అయితే పట్టుకున్నానండి. ఇక్కడ నేను చూపించిన విధంగా కొంచెం బరకగా పట్టుకుంటేనే పచ్చడి అనేది చాలా బాగుంటుంది. మనం అన్నం తినేటప్పుడు కూడా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడు నేను చూపించిన విధంగా ఇలా అయితే పట్టుకోండి. ఇప్పుడైతే ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను పచ్చడి అంతా కూడా. దోశ, చపాతి అందులో కూడా చాలా బాగుంటుంది ఈ పచ్చడి అయితే. ఇప్పుడైతే పోపు చేసుకుందాము. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని two three tablespoon oil అయితే వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, అలాగే మిరపగింజలు ఉంటాయి కదా, అవి కూడా వేసుకున్నాను. అవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఎండుమిర్చి, త్రీ టు ఫోర్ వరకు గార్లిక్ అయితే ఇలా మధ్యలో కట్ చేసుకొని వేసుకున్నాను. కరివేపాకు, ఇంక ఇవన్నీ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు పచ్చడిలోకి అయితే పోపు అయితే వేసుకుంటున్నానండి. అంతే, ఎంతో టేస్టీ అయిన పుదీనా కొత్తిమీర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. సో ఈ వీడియో, ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే like, share and subscribe to our channel. Thanks for watching. Bye bye.